ఫిల్మ్ ఇండస్ట్రీనే ఒక కుదుపు కుదిపేసిన ఐబొమ్మ కథ క్లోజ్ అయిపోయింది. ఏపీ నుంచి ఆఫ్రికా దాకా నెట్వర్క్ రన్ చేస్తూ పోలీసులకే సవాల్ విసిరిన రవి ఇప్పుడు ఊచలు లెక్క పెడుతున్నాడు. అయితే లెక్కలన్నీ తేల్చేందుకు, పూర్తి వివరాలు రాబట్టేందుకు రవిని 5 రోజుల కస్టడీకి తీసుకుని విచారిస్తున్నారు సైబర్ క్రైమ్ పోలీసులు. ఆ క్రమంలో డే 1 విచారణ ముగిసింది. మరి ఆ డే 1లో రవి చెప్పిందేంటి, రవిని అధికారులు అడిగిన ప్రశ్నలేంటి, ఈ బ్రేకింగ్లో చూద్దాం. తొలి రోజు ముగిసింది ఐబొమ్మ రవి కస్టడీ విచారణ. 6 గంటల పాటు రవిని విచారించారు పోలీసులు. 65 మిర్రర్ ఆపరేటర్ల వివరాలు రాబట్టారు. అలాగే ఐబొమ్మ 1 తిరిగి యాక్టివేట్ కావడంపై ఆరా తీశారు. ఎన్ఆర్ఐ అకౌంట్ల నుంచి క్రిప్టో వ్యాలెట్కి మళ్లింది డబ్బు. ఆ డబ్బు వివరాలపై కూపీలాగారు పోలీసులు. రవి మొబైల్లో ఎలాంటి వివరాలు దొరకలేదు. జస్ట్ ఫుడ్ డెలివరీ యాప్స్ మాత్రమే ఫోన్లో ఉంచాడు రవి. రవి స్నేహితుడు నిఖిల్ పాత్రపైన కూడా ప్రశ్నల వర్షం కురిపించారు. నెట్వర్క్ని రవి ఎలా విస్తరించాడు, ఈ నెట్వర్క్లో మొత్తం ఎవరెవరున్నారు, ఎక్కడెక్కడున్నారు, ఏం చేశారు, ఎలా సహకరించారు, దీనిపై విచారించారు డే 1లో.